ప్రాణాయామం ఆరోగ్యానికి మంచిదని చాలామంది ప్రాణాయామం చేసేటప్పుడు కొద్దిగా గాలి సరిగా వెళ్ళనట్టు, ఒక ముక్కులో వెళ్ళినా మరో ముక్కులో సరిగా వెళ్ళనట్టుగా, కొంత అవరోధాలుగా ఉన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. ప్రాణాయామం సరిగా రావట్లేదని ఫీల్ అవుతూ ఉంటారు. ఇలాంటి సమస్యలన్నింటినీ పరిష్కరించుకోవటానికి ముందు వామప్స్ అనేవి చేసి ప్రాణాయామం చేయటం మంచిది. వామప్స్ అంటే స్కూల్లో మనకి డ్రిల్ చేయించేవారు గుర్తుంటుందా? చేతులు కాళ్ళు కదపటం, నడుము తిప్పటం, వంగటం, మరి నడుమును లేపటం, ఇట్లాంటి అన్ని రకాల ఎక్సర్సైజులు ఒక పదిహేను నిమిషాల సేపు మీరు వామప్ ఎక్సర్సైజులు చేసేసరికి ఈ గాలి వెళ్ళొచ్చే రాపిడికి ముక్కులో ఉన్న అవరోధాలు, రొంపల శ్లేష్మాలు లాంటి ఎవాపరేట్ అయిపోతాయి. ముక్కు రంధ్రాలు ఫ్రీగా ఉంటాయి. అందుకని వామప్ చేసి మీరు ప్రాణాయామం చేస్తే ఫ్రీగా ప్రాణవాయువు బాగా వెళ్ళొచ్చి ప్రాణాయామం బ్రహ్మాండంగా కుదురుతుంది. మీకు బాగా గాలి బాగా వెళ్ళేసరికి మంచి బెనిఫిట్స్ని మైండ్కి కూడా శరీరానికి కూడా మీరు ప్రాణాయామం ద్వారా పొందొచ్చు అన్నమాట.